హలో అందరికీ, మనమైతే సోప్ని కొన్నప్పుడు ఇలా సోప్ని తీసుకొని ఈ కవర్ని అయితే పడేస్తూ ఉంటాం కదా. సో దీనితో అయితే ఒక యూస్ఫుల్ ఐడియా అండి. ఇలా పైన ఉన్న కవర్ మాత్రం తీసేయండి, లోపల వైట్ పేపర్లా ఉంటుంది కదా. సో ఇదైతే మనకు అవసరం అండి. ఇది మనకి బాగా యూజ్ అవుతుంది. దేనికి అంటారా, మరి చూసేయండి మీరే. ఇది చాలా హార్డ్గా అండ్ స్మూత్గా ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది కదా. సో ఇది మనకి ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. సో దీన్ని మనం దేనికి యూజ్ చేసుకోవచ్చు అంటే, మనం ఇయర్ రింగ్స్ అన్నీ కలిపి ఇలా బాక్స్లో అయితే పెట్టుకుంటాం కదా. సో మనం హడావిడిలో ఉన్నప్పుడు ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ అయితే అస్సలు కనిపించవు, ఒకటి కనిపిస్తే అస్సలు ఇంకోటి కనిపించదు కదా. సో మనం ఇలా ఈ పీసెస్లో ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకొని ఇలా ఇయర్ రింగ్స్ అన్నీ ఆర్గనైజ్ చేసుకొని మనం ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటే మనం ఆ బాక్స్ ఓపెన్ చేయగానే మంచి స్మెల్ వస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మనకి హడావిడి లేకుండా ఈజీగా తీసుకోవచ్చు అనమాట ఇయర్ రింగ్స్. ఐడియా నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thanks for watching.